TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
అన్నావు. ఎలక్షన్లు అయిన తర్వాత ఒక్కరికే ఇచ్చావు. ఐదు సంవత్సరాల్లో మూడు సంవత్సరాలే ఇచ్చావు, రెండు సంవత్సరాలు ఎగ్గొట్టేశావు. మేము చెప్పాం, ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా ఒక్కొక్కరికి పదిహేను వేలు ఇస్తామని. మీరు చెప్పండి, రేపు జూన్ పన్నెండు స్కూల్ తలుపులు తెరిచేసరికి ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం తల్లికి వందనం కింద ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు రేపు పన్నెండవ తారీఖున స్కూల్ తాళాలు తెరిచే ముందే మీ అకౌంట్లో డబ్బేసి స్కూల్ తాళాలు తెరుస్తామని మీరు గ్రామాల్లో చెప్పండి. ఆ కార్యక్రమం కూడా అమలు చేస్తాం. ఇంకొక పథకం అన్నదాత సుఖీ. నువ్వు ఎలక్షన్ ముందు పద్నాలుగు వేలు ఇస్తానన్నావు, అన్నావా లేదా? అప్పటికి modi పథకం లేదు, నేనే అధికారం వస్తాను, రైతులకి సంవత్సరానికి పన్నెండు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పావు. ఎన్నికలు అయిన తర్వాత, గెలిచిన తర్వాత modi గారు కొత్త పథకం ఆరు వేలు పెడితే వాళ్ళు ఆరు వేలు, ఈయన ఏడు వేల ఐదు వందలు కలిసి పన్నెండు వేల ఐదు వందలు ఇచ్చి మోసం చేసావా లేదా? ఈరోజు మేము అడగాలి, మేనిఫెస్టోలో చెప్పాం, ఇంటింటికైనా చెప్పాం, modi గారు ఆరు వేలు ఇస్తారు, మేము పద్నాలుగు వేలు కలిపి సంవత్సరానికి అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నాం. ఈ సంవత్సరం ఇచ్చిన మాట ప్రకారం రేపు జూన్ నెలలో modi గారు రెండు వేలు వేస్తే మనం ఐదు వేలు కలిపి ఏడు వేలు రైతుల అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం చేశాం. మళ్ళీ రెండో టర్ము modi గారు రెండు వేలు వేస్తే మళ్ళీ ఐదు వేలు మనం వేస్తాం. మళ్ళీ modi గారు రెండు వేలు వేస్తే మనం నాలుగు వేలు వేసి మనది పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇచ్చిన మాట ప్రకారం ఈ సంవత్సరం నుంచి కష్టాలు బాధలున్నా రైతు అకౌంట్లో ఇరవై వేల రూపాయలు వేస్తాము, గ్రామాల్లో మీరు చెప్పండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల.
అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.